ఈ పుస్తకంలో మిగిలిన పుస్తకాల్ని ఇప్పుడు పరామర్శించడం కాదు, కానీ ఈ పుస్తకంలో కవితలన్నింటిలోనూ ముఖ్యంగా కనపడేది ఒక సంతృప్తి. నిజంగా ఈ ప్రపంచం, ఇందాక శివారెడ్డి గారు అన్నారు, అసంతృప్తి ఉంటే తప్ప కవిత్వం రాయలేరు అని. Sikhamani తన అసంతృప్తిని మరి ఎక్కడ దాచుకున్నాడో గాని కవితలన్నింటిలో మాత్రం సంతృప్తి పైకి తీసుకొచ్చి మనకి అనేక అసంతృప్తులతో, అనేక ఆందోళనలతో, సమస్యలతో అస్తవ్యస్తమైపోతున్నటువంటి మన మనస్సులకి ఒక స్థిమితత్వాన్ని, నెమ్మదిని, ఒక సంతృప్తిని కలిగిస్తారు. అంటే ఎటువంటి పరిస్థితిలోనైనా చాలా బాగుంది అని అనుకోగలగటం చిన్న విషయం కాదు. మామూలుగా కవులు చిన్న అసౌకర్యాన్ని చాలా పెద్దగా చేసే అతిశయోక్తులతో చెప్పటంలో ఆరితేరతారు. కానీ Sikhamani చాలా చిన్న దీన్ని కూడా చాలా హాయిగా సంతృప్తిగా చెప్పగలుగుతాడు. ఉదాహరణకి పలకల లాంతరు అని ఒక కవిత రాశాడు. ఇంకెవరైనా కవి రాసినట్లయితే చిన్నప్పుడు పలకల లాంతరుతో అవస్థలు పడి చదువుకున్నాను అని చెప్పి రాసేవారేమో, కనీసం అవస్థల్ని కూడా ప్రస్తావించేవారేమో. కానీ ఈ Sikhamani మాత్రం ఆ పని చేయడు. తన ఆ లాంతర్ యొక్క గొప్పతనం, అది అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటి లాంతర్ అంటాడు. ఇంకా దాని నుంచి తను దాన్ని తుడవటంలో, దాని ఒత్తిని పైకి లాగటంలో, దాన్ని వెలిగించటంలో, దాని కింద కూర్చుని చదవటంలో ఉన్నటువంటి సంతోషాన్ని, సంతృప్తిని మనందరికీ పంచుతాడు. అంటే ఒక సెల్ఫ్ పిటినో ఇంకోటో ఇంకోటో లేకుండా తన జీవితంలో ఉన్నటువంటి ప్రతి అనుభూతిని గొప్పగా వెలిగించుకుంటూ పోతాడు. అంటే జీవితాన్ని వెలిగించుకోవటం తెలియటం చాలా గొప్ప విద్య. జీవితంలో ఉన్నటువంటి లేమిని తలుచుకుని వగచే వాళ్ళ జాబితాలోకి Sikhamani రాడు. జీవితంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా గొప్ప కాంతి, వెలుతురు, ఎంత బాగుందో చూడండి అని మనందరికీ దాన్ని తెరిచి చూపిస్తారు. ఎవరైనా ఒక కొత్త అపార్ట్మెంట్లోకి వెళ్ళినప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి అసౌకర్యాల గురించి, అందులో మామూలు ఇంటి నుంచి అపార్ట్మెంట్కి వెళ్తే అందులో ఉన్నటువంటి అసౌకర్యాల గురించి రాస్తారు. కానీ అసౌకర్యాల గురించి రాయటంలో కూడా ఒక సౌకర్యం ఇందులో ఉంది చూడండి అంటాడు. నిజానికి ఆయన కొత్త ఇంటిని గురించి రాస్తూ, కొత్త ఇంటిని గురించి కొత్త ఇంటి పద్యాలను రాస్తూ, అందులో వాస్తు ప్రకారం కాబోలు సిటౌట్లో వంటగది కట్టారు, కానీ ఒక్కొక్కప్పుడు ఇరుకు కూడా మంచిది, మనుషుల్ని అది దగ్గర చేస్తుంది అంటాడు. అంత చిన్న వంటగది అని చెప్పడు, అది మంచిదే అని అంటాడు. అలాగే అక్కడ వస్తున్నటువంటి ఎండని ఒక బా గాలి అసలు రాదా ఇంట్లోకి, దాన్ని మామూలు వాళ్ళైతే ఇంకా విసుక్కుంటూ ఈ గాలి రాని ఇల్లు అని చెప్పేవాళ్ళేమో. Sikhamani అలిగినటువంటి ప్రియురాలితో ఆ రాని గాలిని పోల్చి దాన్ని కూడా ఒక అందమైనటువంటి అనుభూతిగా చెప్తారన్నమాట. ఇట్లా ప్రతి దానిలో ఒక మంచితనాన్ని, ఒక తృప్తిని చూపించటం చాలా గొప్ప విషయం అనిపిస్తుంది నాకు. ఇందులో అంటూ అని ఒక పోయం ఉంది. మామూలుగా ఆ అంటూ అనే మాటని వేరే రకంగా వాడతాం, ముఖ్యంగా కుల సందర్భంలో. దాన్ని ఈయన ఎంత చక్కగా చేశాడంటే, భాష ఎంత నంగనాచి, పదం ఎంత బహుభంగి, కాకపోతే ఒకే మాటకు ఎంత పరార్థం, మరెంత విపరీత విపరీతార్థం, అంటరాని వాణ్ణి అంటుకు అర్థం నేను తప్ప చెప్పగల సమర్థ రామదాసులెవరు? అంటంటే మనిషి ఎదురు పడితే అశుద్ధాన్నుండి పక్కకు జరిగినట్లు మనిషి నుండి మనిషి వైదొలగటమే. అంటంటే మనిషి ఎదురు పడితే పులో సింహమో ఎదురుపడ్డట్టు మరొక మనిషి నిలువెల్లా గజగజా వణికిపోవటమే. అంటంటే గుంభనంగా ప్రవహిస్తున్న నది అడుగున సమతలంగా ఉన్న నేల ఉన్నట్టుండి ఒకసారిగా గుండాలు గుండాలుగా లోపలికి లాగేయటమే. ఇంతవరకు అంటంటే ఏమిటో చెప్పి తర్వాత అంటాడు, ఒకరోజు సైకిల్ మీద గంపల్లో పూల మొక్కలు అమ్ముకునే అతను ఎదురు పడితే ముచ్చటపడి ఓ గున్నమామి మొక్కను బేరమాడాను. అది అలాంటలాంటి మామిడి కాదు, అంటు మామిడి మొక్క అన్నాడు. నేను ఉలిక్కిపడి అంటంటే అన్నాను. కొమ్మకు కొమ్మను అంటుకట్టిన మామిడి ఆరు నెలల్లో కాపుకొస్తుందన్నాడు. అంటంటే వెలివేతలు దూరం జరగటాలు కాదు, అంటంటే దగ్గరకు తీసుకోవటం, ఆలింగనం చేసుకోవటం అనే కొత్త అర్థాన్ని ఇచ్చాడతను. బోధి వృక్షం కింది బుద్ధుడిలా ఇప్పుడు నేను మనిషికి మనిషికి మానవత్వాన్ని అంటుకట్టే పనిలో నిమగ్నమై ఉన్నాను. అంటే ఒక చక్కని తాత్విక భావనని మనం మామూలుగా వ్యతిరేక భావంలో మాట్లాడే పదం నుంచి ఎంత చక్కగా ఆ భావాన్ని తీసుకొచ్చాడో చూడండి. అలాగే మడిచిన పేజీ అని ఒక గొప్ప కవిత ఉన్నది.
చదవను కానీ ఆయన తనకు నచ్చినటువంటి పుస్తకాల్లో నచ్చినటువంటి వాక్యాల్ని మనం చాలా మంది వాటిలో చెప్పినటువంటి తాత్వికత కానీ అర్థమై పేజీలు మడవటం ఎక్కువ అవుతుందన్నమాట. ఎన్ని ఎగుడు దిగుడు దుర్గమారణ్యాలను సాహసంగా దాటుకుని వచ్చానో ఈ చివర మడిచిన పేజీలే చెబుతాయి. ఎన్ని పీకలోతు ప్రమాదభరిత ప్రవాహాలను ఎదురీదుకుంటూ వచ్చానో ఈ చివర మడిచిన పేజీలే చెబుతాయి. ఇప్పుడు ఎవరైనా నన్ను కూడా నచ్చిన పేజీని చివర మడిచీకరణలాగా చేసుకోవాలని, నన్నెవరైనా అలా ఒక వ్యక్తీకరణలాగా చూస్తే బాగుంటుంది అని అనుకోవటం ఒక కవి తప్ప ఇంకెవరనుకోగలరు అనిపించింది. తర్వాత తన బాల్యపు గుర్తులని అడ్డసరం కట్టవ కానీ, నేల మీద కెరటం కానీ, లేకపోతే ముత్యాలు గారి నిలువుటద్దం కానీ, ఇవన్నీ ఎప్పుడో చాలా కాలం నాడు తన మనస్సులో కలిగించినటువంటి అనుభూతుల్ని ఇప్పుడు మనకి పరిచయం చేసి మనం ఎదురుగా ఆ అద్దం ముందు నిలబడ్డట్టు ఆ అనేటటువంటి కొంతమంది అరుదైనటువంటి కవుల్లో Sikhamani కూడా ఒక అని అనిపిస్తుంది. అవన్నీ ఈ కవితలు చదువుతూ ఉంటే ఒక ఎంత అసంతృప్తితో రగిలిపోయేటటువంటి మనిషి అయినా ఎక్కడో ఒక చోట సంతృప్తిని గనక వెతుక్కోకపోతే జీవితం దుర్భరమవుతుంది. ఆ సంతృప్తిని వెతుక్కోవటంలో నువ్వు ఎంతో ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎన్నో మార్పులు, ఎన్నో కొత్త పాత అనుభూతుల యొక్క పరామర్శలు ఇవన్నీ అవసరమవుతాయి. నువ్వు ఏదైనా చెయ్యి, బాల్యానికి వెళ్ళు, ఇప్పుడున్నటువంటి విషయాల్ని తలుచుకో, సామాజిక సందర్భాల్ని తలుచుకో, సమాజంలో ఉన్నటువంటి అవలక్షణాలను తలుచుకో, వాటన్నింటినీ వడకట్టి ఆ మలినాలన్నింటినీ వేరు చేసి సారంగా ఒక తేట నీటి వంటి జీవితానుభవాన్ని మిగుల్చుకో, ఆ జీవితానుభవంతో సంతృప్తి చెందు అనే ఒక తాత్విక దృక్పథం ఈ సంకలనంలో ఉంది అని మొత్తంగా మొదటి నుంచి చివరి వరకు చదివితే నాకు అనిపించింది. అది ఒక రకంగా అవసరమే అనిపిస్తుంది ఈ ఈ తాత్విక దృక్పథం. ఎందుకంటే అసంతృప్తుల గురించి ఎంతో మంది రాస్తాం, ఆందోళనల గురించి ఎంతో మంది రాస్తారు. వాటన్నింటి నుంచి ఒక బాగా ఎండలో ఒక చిన్న నీడ పట్టుకు కూడా మనకు కావాలి.
మహావరదలో తలదాచుకోవటానికి ఏదో ఒకటి చిన్న ఇదైనా కావాలి. ఆ పైన ఒక గూడు లాంటిది లేకపోతే నిరాశ్రయులంగా బిక్క చచ్చిపోయినటువంటి వాళ్ళలాగా ఈ ప్రపంచంలో అయిపోతాం. అట్లా అయ్యే సందర్భాలు మనిషి జీవితంలో వచ్చినప్పుడు Sikhamani కవిత్వం మన చేతికి ఊతంగా ఉంటుంది. అది మువ్వల చేతి కర్ర కావచ్చు, Gijigadu కావచ్చు. మనకు ఆ ఊతంగా నిలిచి మనల్ని ప్రపంచంలో ధైర్యంగా బతికే అవకాశం ఉంది అని చెప్తుంది, మంచితనం ఉంది అని చెప్తుంది, మానవత్వం ఉంది అని చెప్తుంది, సంతృప్తి ఉంది అని చెప్పి చెప్తుంది. అట్లాంటి మంచి కవిత్వం రాసిన శిఖామణిని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.